లేదా నీకు? భయం లేదా నీకు? ఎందుకని అట్లా వేసినావు? ఎందుకని అట్లా వేసినావు? అమ్మ వేసిందా? నువ్వన్నీ ఎందుకు అట్లా పీకే? ఎందుకే ఏడుస్తున్నావు? పైకి లేవు నువ్వు. అవన్నీ నీట్ పెట్టు, దాంట్లో పెట్టు నీట్గా. తోలు తీస్తావా? ఎందుకు తీస్తావు? ఏమన్నా నిన్ను నేను? ఆ? బుట్ట, బొట్ట, బొట్టు పెట్టుకోమన్నానని తోలు తీస్తా అంటావా? నాన్నకు చెప్తానులే. నువ్వు నా మీద చెప్తావా, నేను నీ మీద చెప్పాలా?